సో గైస్, ఇది దీన్ని మాత కొరక అంటారు. ఆ రాయి చూడండి, తాబేలు ఆకారంలో ఉంటుంది ఆ రాయి వచ్చేసి.
ఎక్కడ ఏ స్పాట్ కనిపిస్తుంది అనేసి.
హే గాయస్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో చూస్తున్నా కదా, నా వెనక సముద్రం ఉంది. ఇది మా ఊరు అనమాట. సో చూ సో ఇప్పుడు మీకు చూపిస్తాను మా ఊరు. సో మా ఊరు పేరు వచ్చేసి బందారవానిపేట అంటారు, కలింగపట్నం దగ్గర. సో గైస్, నేను ఫిషర్మెన్ అని చెప్పాను కదా, మా ఊర్లో ఉన్న మీకు మా ఊర్లో ఉన్న సముద్రాన్ని మీకు చూపిస్తాను అన్నమాట. ఎలా ఉందని మీరే మీరే చూడండి. సో అలానే మేము మేము చేసే మేము వేటకు వెళ్తాం కదా, ఆ బోట్లు కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, అవి కూడా చూడండి.
Yeah, yeah. Pushing the past again, no. You know my little triggers keep on triggering them all. I've had enough of this, oh. Our timeline's getting worn out when we're going back and forth. You know we're only pretending, we're only weak and lonely, and I think we all know it. Why can't we face it? Keep on paper chasing all these little reasons you're the only one for me.
So మా ఊర్లో ఉన్న బీచ్ చాలా మంది బయట బయట నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఇలా రాళ్ళు ఉంటాయి చూడండి. అది ఆ రాయి చూడండి, తాబేలు ఆకారంలో ఉంటుంది ఆ రాయి వచ్చేసి. రాళ్ళు ఇదే దీన్ని తాబేలు రాయి అంట. సో అది మీరు మీరు అలా పట్టి చూస్తే మాత్రం ఇది తాబేలాగా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, తాబేలు ఆకారంలో ఉంటుంది. సో గైస్, ఈ వీడియో వచ్చేసి మేము వల వచ్చేసి సముద్రంలో వేస్తున్నాం. చూస్తున్నారు కదా, సముద్రం దగ్గర అక్కడ రాయలు ఉన్నాయి కదా, రాయల దగ్గర వేస్తాం అనమాట వల వచ్చేసి. సో మళ్ళీ మా బ్రదర్ ఇంకా నేనే వచ్చాం. వల అయితే చేంజ్ చేసాం అనమాట, ఎందుకంటే సముద్రంలోకి ఈ వలే కావాలి. ఆ వల ఓన్లీ రైలుకి మాత్రం పనికి వస్తుంది. సో ఈ వల ఏంటంటే పెద్ద పెద్ద చేపలైనా సరే ఉండిపోతాయి అనమాట ఈ వలలో.
సో అది ఇంకా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో గైస్ ఇప్పుడు ఏంటంటే వల బాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వల బాగా పడాలంటే బాగా రెడీ చేసి ఉంచుకోవాలి. ఎక్కడైనా సరే అంటే ఏమైనా సరే అడ్డుకున్నాయి అని మనం చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడంతా క్లియర్గా ఉంది. సో చూస్తున్నా కదా, ఇక్కడ వల వేస్తాం ఫస్ట్. సో చూద్దాం మన లక్ ఎలా ఉంటుందని. ఈ రాళ్ళ మధ్యన ఏంటంటే మంచి మంచి చేపలు తిరుగుతాయి. కొంచెం డేంజర్ కూడాను, ఎందుకంటే బాగా స్లిప్ అవుతాయి కదా ఈ రాళ్ళ మధ్యలోకి వెళ్తే. సో అది వల అయితే విసురుతాను, మరి ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు ఒకవేళ పెద్ద చేప ఏదైనా ఉంటే మాత్రం వెంటనే వలని ఆడించేస్తాయి అన్నమాట బాగా. చూస్తున్నా కదా, రాళ్ళ మీద అయితే పడిపోయింది మొత్తం రాళ్ళు ఇవన్నీ. కింద ఏవో చేపలు కూడా ఉన్నాయి. సో కాళ్ళకైతే బాగా తగులుతున్నాయి. ఇదిగో నేను ఇప్పుడు నా కాలు పెట్టాను కదా, ఇది కూడా ఇంకా ఒక రాయి అనమాట. చాలా రాళ్ళు ఇవి ఎక్కడ చూసినా సరే. బాగా ఒడిసి కూడా చాలా ఎక్కువగా ఉంది. నన్ను అయితే ఈడ్చుకెళ్ళిపోతుంది చూడండి. బాగా ఒడిసి ఎక్కువగా ఉంది, వాటర్ ఎక్కువ వస్తుంది కదా అందువల్ల ఏమో. వాళ్ళైతే పెక్కని అయితే బాగా వస్తుంది గాయస్, కానీ ఒక్క చేప కూడా రాలేదు. సో మళ్ళీ ఇక్కడే వేసేద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రాయి పైకి వెళ్ళి అక్కడ వేద్దాం వాళ్ళ.
బాగా చాలా ఎక్కువ రాళ్ళు ఉన్నాయి. చాలా రోజుల తర్వాత వస్తున్నాను కదా, కరెక్ట్గా తెలియలేదు ఎక్కడెక్కడ ఉన్నాయి. నా మైక్ కూడా పాడైపోయేటట్టు ఉంది. మైక్ తనకి ఇచ్చేస్తాను ఇప్పుడు ఒక వలేసి. బాగా నిజం చెప్పాలంటే బాగా చాలా ఎక్కువ డేంజర్ ఉంది. బాగా ఎక్కువగా స్వెల్ అయితే కొడుతుంది కదా, తెరలు అయితే ఎక్కువ వస్తున్నాయి. సో అందువల్ల అక్కడికి వెళ్ళడం నాకు సేఫ్ కాదనిపిస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ వల వేసుకుంటున్నాను ఇప్పుడు. ఏదో చేప అయితే ఉంది గాయస్, మీకు చూపిస్తాను. ఏదో చిన్న చేప అయితే వస్తుంది, నాకైతే కనిపించింది. ఉంటుందో లేదో మరి, ఉంది ఉంది. మాతగొరకు వచ్చింది అన్నమాట. దీన్ని మాతగొర అంటారు. చూస్తున్నారు కదా, దీన్నే మాతగొర అంటారు అన్నమాట ఈ చేపని. సో గైస్ ఇది దీన్ని మాతగొరక అంటారు. సో బోని బాగానే ఉంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మరి కంటిన్యూ చేద్దాం. బాగుంది. ఇక్కడ మళ్ళీ చేప వస్తుందేమో అని, కానీ ఏం రాలేదు. అక్కడ చూస్తే వస్తుంది.
సో గైస్ చూస్తున్నా కదా, అక్కడి నుంచి వల వేసుకు వచ్చాను అనమాట ఇక్కడ వరకు. సో ఎక్కువగా అసలు ఏం రాలేదన్నమాట, అదే ఫస్ట్ వచ్చింది కదా అదే చేప. సో ఇక్కడ చూస్తే మీకు మొత్తం ఒక చెట్టులా కనిపిస్తుంది, మొత్తం ఫారెస్ట్ లా ఉంటుంది అనమాట. మా ఊరు దాటాక మొత్తం ఇదంతాను చూస్తున్నా కదా, ఇదంతాను ఒక ఫారెస్ట్ లా ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపు ఒక ఐదు కిలోమీటర్ ఐదు ఐదు కిలోమీటర్ల తర్వాత ఒక ఇంకొక ఊరు వస్తుంది అనమాట. సో గైస్ అది ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వల అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఏం రాలేదు ఇందాకడదే చూస్తున్నా కదా, ఇక్కడ అదే చేప చిన్నది. సో అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ అక్కడే ఏమైనా వస్తాయనేసి నేను అనుకుంటున్నాను, మరి చూడాలి. సో సో గైస్ దాదాపు మా ఊరు వరకు అయితే వల వేసుకుంటూ వస్తాను అనమాట. కానీ ఎన్ని చేపలు వచ్చాయంటే మీరు షాక్ అయిపోతారు. సో అది ఇంకా ఇటు చూసి ఇటు చూస్తే చూస్తున్నారు కదా, అదేమో వారంట అనమాట. అక్కడ కనిపిస్తాం అనుకుంటా, జూ జూమ్ చేయకం ఒకసారి. అది మొత్తం మా బోట్లో ఏమైనా కనిపిస్తున్నాయి కదా, ఇది మొత్తం వారంటారు. దీంట్లో వేస్తాను ఇప్పుడు, ఇంకా ఏమైనా వస్తే మా అదృష్టం అనమాట. ఇంకా మరి అక్కడి నుంచి ఇక్కడికి వరకు వేసామంటే ఏం లేవు, అదే ఒక చేపే ఎంతవరకు కూడాను. సో అది ఇంకా మరి ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను.
ఆన్ చేసి ఆన్ చేసి
చల్లా.
తప్పది. ఏది? నా చేతికి అయిపోయింది, చూపిస్తాను అనుకుని వస్తాను.
సో గైస్ వేట అయితే అయిపోయింది. ఇక్కడ నా వెనక చూసి అయితే మా ఊరు. ఇప్పుడు మా ఊరు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది మొత్తం మా ఊరు. సో మా ఊరు వచ్చేసి సముద్రానికి చాలా దగ్గరగా ఉంటుంది. అలానే ఇక్కడ సాయంత్రం అయితే చాలు మా ఊర్లో వేటగాళ్ళు ఉంటారు కదా. సో వలకెళ్ళిన వారు ప్రతి ఒక్కరు వల అనేది పొత్తు పొత్తుకుంటారు అన్నమాట. పొత్తుకోవడం అంటే వల అనేది చిరిగిపోతే దాన్ని కట్టుకుంటారు. సో చూస్తున్నారు కదా ఇలానే మొత్తం. సో చూస్తున్నారు కదా ఎన్ని బోట్లు ఉన్నాయో, ఇంటికి ఒక బోట్లో ఉంటుంది అన్నమాట మా ఊర్లో. అలానే కొన్ని బోట్లు వచ్చేసి ఇంకా యాంకర్లు అయితే ఉంచారు. సో ఎక్కడ చూడండి, ఎక్కడ చూసినా సరే సముద్రం కూడా సాయంత్రం అయితే మనుషులు ఉంటూనే ఉంటారు అన్నమాట. ఎక్కడ చూసినా సరే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. చూస్తున్నారు కదా ఇక్కడ కూడా. అలానే ఇక్కడ కూడా చూడండి ఈ యొక్క రాయిలు. మా ఊర్లో ఏంటంటే చాలా ఎక్కువ రాయిలు అయితే ఉన్నాయి. అక్కడ రాయల దగ్గర వేసినప్పుడు అయితే నాకు ప్రాబ్లంతో లోపలికి వెళ్ళలేకపోయినా అనమాట. దాంతోపాటు వాటర్ అయితే ఎక్కువ వస్తుంది కదా. సో అందువల్ల నాకు కొడుతుంటే నేను పడిపోతున్నాను. సో అక్కడ నాకు డేంజర్ అనిపించింది. సో అందువల్ల ఇంకా లోపలికి వెళ్ళలేదు. సో అదిగా ఈ వీడియో ఎంతవరకే. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చింటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. So thank you very much for watching.